ఫ్రెండ్స్, ఈ వీడియోలో వర్క్ బ్లౌజ్కి మనం ఈ బ్లౌజ్ వచ్చేసి ఎలా కట్ చేయాలనేది ఈ వీడియోలో ఉంటుంది, ఎండ్ దాకా చూడండి. ఇక్కడ వచ్చేసి మనకి మగ్గం వర్క్ అండి, అన్నీ పూసలే ఉన్నాయి, స్టోన్స్ ఉన్నాయి. మామూలుగా థ్రెడ్ కాకుండా ఇలా పూస పూసలతో ఇలా డిజైన్ అనేది చేపించుకున్నారు. ఈ డిజైన్కి మనం ఎలా కట్ చేసుకోవాలనేది ఈ వీడియోలో ఉంటుంది. ముందుగా అయితే మనం లైనింగ్ అనేది కట్ చేసుకోవాలి. అది ఎలా కట్ చేయాలనేది చూపిస్తున్నాను, చూసేయండి. ఇది పక్కన పెట్టేయాలి. ఇప్పుడు మెయిన్ క్లాత్ ముందుగా లైనింగ్ క్లాత్ అనేది ఈ విధంగా ఫోల్డింగ్ మీద పెట్టుకోవాలి. ఈ ఫోల్డింగ్ వచ్చేసి మన సైడ్ ఉండాలి, ఈ ఓపెన్ వచ్చేసి మనకి ఆపోజిట్లో ఉండాలి. ఇలా పెట్టుకొని కింది ఈ కింది భాగంలో ఇలా సమానంగా ఉందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక పావించు ఖర్చుతో ఇలా కిందికి ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఆది కొలత బ్లౌజ్ తోటి బ్లౌజ్ మెజర్మెంట్ అనేది తీసుకోవాలి. ఇలా బ్లౌజ్ని డబల్ ఫోల్డింగ్ మీద ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత మనం మెజర్మెంట్ అనేది కొలుచుకోవాలి. ఇక్కడ నుంచి నేనైతే ఇక్కడ ఈ సంఖ భాగం దగ్గర నుంచి ఈ సంఖకి ఇలా కొలుచుకుంటున్నాను. ఇక్కడ ఎంత వచ్చింది, పంతొమ్మిదిన్నర వచ్చింది. ఇప్పుడు పొడవు అనేది చూసుకోవాలి. ఈ షోల్డర్ జాయింట్ ఉంది కదా, ఈ షోల్డర్ జాయింట్ దగ్గర నుంచి బ్యాక్ పార్ట్ డాట్స్ ఉంది కదా, ఈ వెనక భాగం డాట్స్ దగ్గరికి ఈ విధంగా పెట్టుకోవాలి. ఇక్కడ మనకి పొడవు వచ్చేసి పదమూడున్నర ఇంచుల దగ్గరకు వచ్చింది. ఇప్పుడు ఈ బ్లౌజ్ని తీసేయాలి. ఇప్పుడు మనకి ఎడల్పు వచ్చేసి నడుము లూజ్ వచ్చేసి ఎంత వచ్చింది, పంతొమ్మిదిన్నర. పంతొమ్మిదిన్నరకి ఈ టేప్ని ఇలా సగానికి ఫోల్డింగ్ అనేది చేసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ చేసుకున్నాం అనుకో మనకి పాతొక్క పది ఇంచులకి వచ్చింది. ఇలా పాతొక్క పది ఇంచుల దగ్గరకు ఒక మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి మనకి ఇక్కడ ఖర్చు కోసం కావాలి కాబట్టిగా ఒక టూ ఇంచెస్ దగ్గరకు ఒక మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఇలా ఇలా మార్కింగ్ వేసుకున్న తర్వాత నెక్స్ట్ పొడవు పొడవు వచ్చేసి మనకి పదమూడున్నర ఇంచులు వచ్చింది కదా, ఇక్కడ పదమూడున్నర ఇంచు దగ్గరకి ఒక మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఆ తర్వాత మనకి హాఫ్ ఇంచు షోల్డర్ జాయింట్ మనకు ఖర్చు కావాలి కాబట్టిగా ఒక హాఫ్ ఇంచు దగ్గరికి పైకే ఇలా మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇలా బాక్స్ టైప్లో మనం బాక్స్ అనేది డ్రా చేసుకోవాలి.
ఇప్పుడు నెక్ వచ్చేసి రెండున్నర ఇంచుల దగ్గరకు ఒక మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఇది నెక్. షోల్డర్ వచ్చేసి మూడు ఇంచులకి ఒక మార్కింగ్ అనేది వేసుకోవాలి. మనకి వర్క్ బ్లౌజ్ ఉన్నప్పుడు మనకి మెజర్మెంట్ అనేది ఏం డిఫరెంట్ అనేది ఏం ఉండదండి. ఇదే మెజర్మెంట్తో మనము కటింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు సంక డౌన్ వచ్చేసి ఇక్కడ ఆరు ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ అనేది వేసుకొని ఇప్పుడు లైన్ అనేది బాక్స్ అనేది డ్రా చేసుకోవాలి. మీకు ఎక్కడైనా డౌట్ ఉంటే అడగండి, మీకు డౌట్ అనేది క్లియర్ చేస్తాను. ఇప్పుడు ఈ నెక్ ఇక్కడ నుంచి మనకి బ్యాక్ నెక్ ఎంత ఉందో కొలుచుకోవాలి. ఆది కొలత బ్లౌజ్కి వచ్చేసి ఇలా బ్యాక్ సైడ్ నుంచి ఇలా సగానికి ఫోల్డింగ్ అనేది చేసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ చేసుకొని ఈ సెంటర్ నుంచి టేప్ తీసుకొని ఈ విధంగా కొలుచుకోవాలి. ఇక్కడ మనకి బ్యాక్ పార్ట్ వచ్చేసి మూడున్నర ఇంచుల దగ్గరకు వచ్చింది. ఇక్కడ మూడున్నర మూడున్నర ఇంచుల దగ్గరకు ఒక మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి మనకి రెండున్నర అంటే ఈ డీప్ నెక్ బ్లౌజ్ అండి, మూడు ఇంచుల దగ్గరకు ఒక మార్కింగ్ అనేది వేసుకోవాలి. వేసుకొని ఈ మార్కింగ్ని ఈ మార్కింగ్ని కలుపుకుంటూ ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి మనం నెక్ రౌండ్ షేప్ అనేది డ్రా చేసుకోవాలి. ఈ విధంగా డ్రా అనేది చేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు సంక రౌండ్ వచ్చేసి ఒకటిన్నర ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ అనేది వేసుకొని సంక రౌండ్ అనేది డ్రా చేసుకోవాలి. ఇలా షేప్ అనేది ఈ విధంగా డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఈ సంక రౌండ్ వచ్చేసి మనకి ఇక్కడ ఆది కొలత బ్లౌజ్ తోటి కొలుచుకోవాలండి. అంటే మనకి ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా వచ్చిందా లేదా అనేది చెక్ ఇప్పుడే చెక్కింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడే చెక్ చేసుకుంటే మనకి ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ నుంచి షోల్డర్ జాయింట్ దగ్గర నుంచి ఈ విధంగా టేపుని పట్టుకొని ఇలా కొలుచుకోవాలి. ఇక్కడ మనకి ఫిట్టింగ్ వచ్చేసి ఎనిమిది ఇంచుల దగ్గరకు వచ్చింది. ఆ ఎనిమిది ఇంచులు ఇక్కడ నుంచి ఈ కింది లైన్ దగ్గర నుంచి ఇలా కొలుచుకోవాలి. అంటే మనకి ఫిట్టింగ్ కరెక్ట్గా వచ్చిందా లేదా అనేది చూసుకోవాలి.
అంటే మనకు ఒక హాఫ్ ఇంచు ఈ ఈ సైడ్కి వచ్చిందండి. అలా కాకుండా కొంచెం ఈ సైడ్కి ఒక మార్కింగ్ అనేది వేసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు ఇది ఎలా ఉందో సేమ్ అలాగనే కట్ చేసుకోవాలి. ఈ నెక్ వచ్చేసి కట్ చేయొద్దండి, ఎందుకంటే మనకి వర్క్ బ్లౌజ్ కాబట్టిగా దాన్ని బట్టి తర్వాత కట్ చేసుకోవచ్చు. నెక్ కట్ అవ్వకుండా మామూలుగా ఈ నెక్ అనేది కట్ చేయకుండా ఇలా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనం నెక్ వచ్చేసి కట్ చేయొద్దండి, తర్వాత కట్ చేసుకోవాలి. ఇక్కడ మనకి ఈ లైన్ ఉంది కదా, ఈ లైన్ దగ్గర ఒక టక్స్ అనేది పెట్టుకోవాలి. ఎందుకంటే ఈ ఫిట్టింగ్కి మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు జాయిన్ చేసేటప్పుడు ఇది గుర్తుంటుంది మనకి. ఇక్కడ నుంచి స్టిచ్చింగ్ అనేది వస్తే మనకి ఫిట్టింగ్ ఒకేసారికి వచ్చేస్తుంది కాబట్టి ఈ విధంగా గుర్తు కోసం కట్స్ అనేది పెట్టుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అనేది అయిపోయింది. నెక్స్ట్ హ్యాండ్ ఎలా కట్ చేయాలనేది చూపిస్తాను, చూసేయండి. ఈ హ్యాండ్ వచ్చేసి మనకి ఆల్రెడీ ఇక్కడ డబల్ ఫోల్డింగ్ మీద ఉంది కాబట్టి నెక్స్ట్ ఫోర్ ఫోల్డింగ్ మీద పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత హ్యాండ్ పొడవు వచ్చేసి మనకి ఇక్కడ పది ఇంచులు ఉందండి. ఆ పది ఇంచుల పొడవు అనేది ఇక్కడ తీసుకోవాలి మనం. ఇలా ఒక బాక్స్ అనేది డ్రా చేసుకోవాలి ఇలాగా. నెక్స్ట్ హ్యాండ్ లూజ్ అనే లూజ్ అనేది ఇలా ఆది కొలత బ్లౌజ్ తోటి కొలుచుకోవచ్చు. ఇక్కడ ఈ హ్యాండ్ పొడవు ఎంత ఉందో అంతే తీసుకో తీసుకుందాం. ఈ హ్యాండ్ కొలిచేటప్పుడు మనం ఎప్పుడైనా సరే బ్యాక్ పార్ట్ సైడ్ నుంచి కొలుచుకోవాలి. ఇప్పుడు ఈ హ్యాండ్ అనేది ఇక్కడ నుంచి, అంటే నేను ఇక్కడ హ్యాండ్కి లోడింగ్ చేస్తున్నాను, ఎందుకంటే హ్యాండ్కి మనకి ఇక్కడ వర్క్ వచ్చింది కాబట్టిగా లోడింగ్ చేయాలి కాబట్టిగా మనం ఇక్కడ ఎక్స్ట్రా స్టిచ్చింగ్ కోసం ఏం తీస్తలేను, కరెక్ట్గా ఫిట్టింగ్ అనేది పెడుతున్నాను చూసేయండి. ఇక్కడ హ్యాండ్ పొడవు వచ్చేసి ఇక్కడికి వచ్చింది ఈ హ్యాండ్ పొడవు. నెక్స్ట్ మనకి షోల్డర్ ఖర్చు కోసం కావాలి కాబట్టి ఒక హాఫ్ ఇంచు పైకి ఇలా మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ నుంచి ఇలా కొలుచుకోవాలి. ఇలా హ్యాండ్ షేప్ అనేది డ్రా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని హ్యాండ్ని తీసేయాలి. మనకి ఇక్కడ హ్యాండ్ లూజ్ అండి, ఇది ఇది ఇక్కడ నుంచి ఇక్కడికి హ్యాండ్ లూజ్ వచ్చేసింది. ఇది వచ్చేసి మనకి కరెక్ట్ ఫిట్టింగ్ అనేది ఇక్కడికి వచ్చింది. మన ఖర్చు కోసం కావాలి కాబట్టి ఒక హాఫ్ ఇంచు పైకి ఇలా మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఇక్కడ ఈ షోల్డర్ దగ్గర వచ్చేసి ఇది మనకి కరెక్ట్ ఫిట్టింగ్ వచ్చింది. బ్లౌజ్ పొడవు హ్యాండ్ హ్యాండ్ పొడవు ఇక్కడ మనకి హాఫ్ ఇంచు ఖర్చు కావాలి కాబట్టిగా ఇక్కడ నుంచి ఒక మార్కింగ్ అనేది వేసుకోవాలి.
ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు దీనికి దీనికి లోత్ వచ్చేసి డౌన్ వచ్చేసి మూడు ఇంచులకు ఉంటుందండి. ఏ బ్లౌజ్కైనా సరే ఇక్కడ మూడు ఇంచులకు ఉంటుంది హ్యాండ్ డౌన్ వచ్చేసి. చూసారు కదా, ఈ విధంగా కొలుచుకోవాలి. ఇప్పుడు ఈ హ్యాండ్ షేప్ అనేది డ్రా చేసుకోవాలి. ముందుగా హ్యాండ్ షేప్ డ్రా చేసుకోవడానికి ఇక్కడ నుంచి ఇక్కడికి ఒకటిన్నర ఇంచుల దగ్గరికి ఇలా ఒక మార్కింగ్ అనేది వేసుకొని ఇప్పుడు హ్యాండ్ షేప్ అనేది డ్రా చేసుకోవాలి. ఇలా ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి ఇలా ఒక హాఫ్ ఇంచు లోపలికి ఇలా డ్రా చేసుకోవాలి. ఇది హ్యాండ్ లోత్ అండి, లోత్ అనేది తీస్తున్నాను ఇప్పుడే కాబట్టి ఈ విధంగా డ్రాయింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు ఈ హ్యాండ్ ఎలా ఉందో సేమ్ అలాగనే కటింగ్ అనేది చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ సెంటర్కి ఇలా ఒక టక్స్ అనేది పెట్టుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ని ఒక టూ పీసెస్గా ఇలా ఓపెన్ చేసుకోవాలి. ఓపెన్ చేసుకొని ముందుగా మనం ఇక్కడ హ్యాండ్ లోత్ అనేది పెట్టుకున్నాం కదా, హ్యాండ్ లోత్కి ఈ విధంగా లోత్ అనేది తీసుకోవాలి. నేనైతే ఇప్పుడే తీసేస్తానండి, కొంతమంది అయితే స్టిచ్చింగ్ చేసేటప్పుడు తీస్తారు. ఇలా హ్యాండ్ లోత్ అనేది తీసేసి ఇప్పుడు ఒక టక్స్ అనేది పెట్టుకోవాలి. ఇక్కడ మనకి హ్యాండ్ కటింగ్ అయిపోయింది, బ్యాక్ పార్ట్ అయిపోయింది. Next front part. ఇలా ఫ్రంట్ పార్ట్కి ఈ విధంగా ఫోల్డింగ్ అనేది పెట్టుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఉంది కదా మనకి, బ్యాక్ పార్ట్ సాయంతో మనం ఫ్రంట్ అనేది కట్ చేసుకోవాలి. ఈ బ్లౌజ్ వచ్చేసి మనకి క్రాస్ కటింగ్ బ్లౌజ్ కాబట్టి ఈ బ్యాక్ పార్ట్ని తీసుకొని ఇలా సగానికి ఒక రెండు ఇంచులు ఫోల్డింగ్ అనేది చేసుకోవాలి. ఫోల్డింగ్ చేసుకొని ఇలా క్రాస్గా పెట్టుకోవాలి. ఇప్పుడు ఇది ఎలా ఉందో సేమ్ అలాగనే చుట్టూ డ్రాయింగ్ అనేది చేసుకోవాలి. ఇలా బ్యాక్ పార్ట్ సాయంతో చుట్టూ డ్రాయింగ్ చేసుకున్న తర్వాత ఈ బ్యాక్ పార్ట్ని తీసేయాలి. ఇప్పుడు ఈ ఫ్రంట్ పార్ట్ ఎలా ఉందో అలాగనే డ్రాయింగ్ అనేది చేసుకోవాలి. ఇలా షేప్ అనేది డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడ ఒక హాఫ్ ఇంచు పై నుంచి లోత్ అనేది తీసుకోవాలి. ఇలా హ్యాండ్ లోత్ అనేది ఈ విధంగా తీసుకోవాలండి. ఇలా తీసుకుంటే మనకి ఎక్కడ సంకల ముడతలు రమ్మన్నా కూడా రావండి.
ఇలా ఇప్పుడు నెక్స్ట్ మనకి ఈ ఫ్రంట్ పార్ట్ షేప్ అనేది డ్రా చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ షేప్ డ్రా చేయడానికి ఇక్కడ మనకి ఫ్రంట్ పార్ట్ పొడవు అనేది చూసుకోవాలి. ఆది కొలత బ్లౌజ్ తీసుకొని ఫ్రంట్ పార్ట్ పొడవు అనేది కొలుచుకోవాలి. ఇక్కడ ఈ షోల్డర్ జాయింట్ దగ్గర నుంచి ఇలా ఫ్రంట్ పార్ట్ డాట్స్ దగ్గరికి ఇలా పట్టుకొని పొడవు అనేది చూసుకోవాలి. మనకి పొడవు అనేది ఇక్కడికి వచ్చిందండి, ఇక్కడికి వచ్చింది. ఇప్పుడు మనం షేప్ అనేది డ్రా చేసుకోవాలి. ఇది front part neck. Neck draw చేసుకున్న తర్వాత మనకి కరెక్ట్గా వచ్చిందా లేదా అనేది ఆది కొలత బ్లౌజ్ తీసుకొని ఉక్సు పట్టి సైడ్ నుంచి కొలుచుకోవాలి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచు ఖర్చు కోసం వదిలేయాలి. వదిలేసి ఇక్కడ నుంచి కొలుచుకోవాలి. మనకి ఇక్కడ కరెక్ట్గా వచ్చిందండి. ఇప్పుడు ఈ ఉక్సు పట్టి కాజా పట్టి ఉంది కదా, ఈ ఉక్సు పట్టి సైడ్ నుంచి మనం కింది నుంచి రెండో ఉక్సుకి ఇలా ఇక్కడ నుంచి ఈ కింది నుంచి రెండో ఉక్సు దగ్గరికి ఒక మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఇలాగా ఎప్పుడైనా సరే మనం ఆది కొలత బ్లౌజ్కి ఉక్సు పట్టి సైడ్ నుంచి కొలుచుకోవాలి. కింది నుంచి రెండో ఉక్సు దగ్గరకు ఒక మార్కింగ్ అనేది వేసుకొని మనం ఇప్పుడు ఇప్పుడు ఈ సైడ్ జాయింట్ ఉంటుంది కదా, ఇక్కడ నుంచి వన్ ఇంచ్ దగ్గరకు ఒక మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఇలా వేసుకొని ఇప్పుడు షేప్ అనేది డ్రా చేసుకోవాలి. ఈ ఈ మార్కింగ్ని ఈ మార్కింగ్ని అలాగే ఈ మార్కింగ్ని ఈ మూడింటికి కలుపుకుంటూ ఫ్రంట్ పార్ట్ షేప్ అనేది డ్రా చేసుకోవాలి. ఇలాగా చూసారు కదా, మనకి ఇక్కడ ఫ్రంట్ పార్ట్ షేప్ అనేది వచ్చేసిందండి. ఇప్పుడు ఇది ఎలా ఉందో సేమ్ అలాగనే కటింగ్ అనేది చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ అనేది ఈ విధంగా కటింగ్ అనేది చేసుకోవాలి. చూసారు కదా, మనకి ఫ్రంట్ బ్యాక్ అలాగే హ్యాండ్స్ ఈ మూడు అనేది వచ్చేసింది. ఇప్పుడు మనకి కావాల్సింది షేప్ బెల్ట్. ఈ షేప్ బెల్ట్ని ఈ విధంగా మనకి ఫోర్ ఫోల్డింగ్ మీద ఫోల్డింగ్ అనేది చేసుకోవాలి. ఎందుకంటే మనకి క్లాత్ లేనప్పుడు డబల్ ఫోల్డింగ్ మీద పెట్టుకుంటే సరిపోతుంది. ఇక్కడ వచ్చేసి మనకి క్లాత్ ఉంది కాబట్టి ఇలా ఫోర్ ఫోల్డింగ్ మీద అనేది పెట్టుకుంటున్నాను. ఇలా పెట్టుకొని షేప్ అనేది డ్రా చేసుకోవాలి. మనకి ఆది కొలత బ్లౌజ్ అంటే సారీ ఈ ఆది కొలత బ్లౌజ్ తోటి షేప్ పట్టి ఎంత పొడవు ఉందో చూసుకోవాలి. అలా కాకుండా ఇక్కడ చూసేయండి మనకి ఎలా వచ్చిందో షేప్ పట్టి పొడవు అనేది. ఉక్సు పట్టి సైడ్ నుంచి కొలుచుకోవాలి ముందుగా. ఇక్కడ నుంచి ఇలా పొడవు వచ్చేసి తొమ్మిది ఇంచులకు ఉంది. ఉక్సు పట్టి సైడ్ నుంచి అయితే మనకి ఈడ మూడు ఇంచులకు ఉంది. ఇక్కడ వచ్చేసి రెండున్నర.
అంటే మనకి ఖర్చు కోసం కూడా కావాలి కాబట్టిగా మనం ఇక్కడ ఖర్చుతో సహా తీసుకుందాం. ఇక్కడ మనకి తొమ్మిది ఇంచులు అంటే అక్కడ మనం టోటల్ ఇక్కడ పది ఇంచులు తీసుకుందాం. పొడవు వచ్చేసి ఇలా పది ఇంచులు తీసుకుందాం. ఇక్కడ వచ్చేసి మనకి నాలుగు ఇంచుల దగ్గరకు ఒక మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఈ సైడ్ వచ్చేసి మూడున్నర ఇంచుల దగ్గరకు ఒక మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు ఈ సెంటర్ డౌన్ వచ్చేసి మనకి మూడు ఇంచులకు ఒక మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు ఇలా షేప్ అనేది డ్రా చేసుకోవాలి ఈ విధంగా. ఇలా డ్రా చేసుకొని కట్ చేసుకోవాలి. చూసారు కదా, ఇక్కడ షేప్ పట్టి కూడా రెడీ అయిపోయింది. ఫ్రంట్ షేపు, ఇలా బ్యాక్ పార్ట్, అలాగే హ్యాండ్, ఈ నాలుగు ఉంటే మనకి బ్లౌజ్ రెడీ అయిపోయినట్టేనండి. ఇప్పుడు మెయిన్ క్లాత్ మీద పెట్టుకుని ఎలా కట్ చేయాలనేది చూపిస్తాను, చూసేయండి. చూసారు కదా, ఇక్కడ మనకి రెండు హ్యాండ్లకి ఇచ్చారండి. ఇక్కడ వచ్చేసి ఇది ఫ్రంట్ పార్ట్, అలాగే ఇది బ్యాక్, ఇలా ఇచ్చారు. మనం ముందుగా ఇప్పుడు హ్యాండ్ అనేది పెట్టుకుందాము. ఇక్కడ హ్యాండ్కి ఇలా మనకి ఇక్కడ హ్యాండ్ జాయింట్ అనేది కూడా పడుతుంది. ఇక్కడ ముందుగా మనం హ్యాండ్ అనేది కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ హ్యాండ్ని ఇలా సగానికి ఫోల్డింగ్ చేసుకొని ఇలా ఈ సగానికి ఫోల్డింగ్ అనేది చేసుకోవాలి. ఇలా సగానికి ఫోల్డింగ్ చేసుకొని హ్యాండ్ అనేది ఇలా లైనింగ్ పీస్ని ఈ విధంగా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని ఇప్పుడు ఈ హ్యాండ్ ఎలా ఉందో షేప్ అలానే కటింగ్ అనేది చేసుకోవాలి. ఇలా కట్ చేసుకోవాలి ఈ హ్యాండ్ అండి. మనకి ఇక్కడ హ్యాండ్ అనేది ఇలా వచ్చేసింది. మనం ఇక్కడ నుంచి ఈ హ్యాండ్ బార్డర్కి ఈ బార్డర్ అనేది యూజ్ చేయం మనము. ఈ హ్యాండ్కి ఈ వర్క్ ఎంత వరకు ఉందో అంతవరకే యూజ్ చేసుకుంటాం మనం. ఇప్పుడు ఇక్కడ మనకి హ్యాండ్ అనేది వచ్చేసింది ఇలా. నెక్స్ట్ ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ అనేది కట్ చేసుకుందాం. ఈ బ్యాక్ పార్ట్ వచ్చేసి మనకి ఇలా ఇచ్చారు. ఈ క్లాత్ అనేది చాలా మెత్తగా ఉందండి. అసలు చీరలో వచ్చిన క్లాత్ ఇది, బ్లౌజ్ పీసు. ఇలా బ్యాక్ పార్ట్ని తీసుకొని ఇది ఎంతవరకు ఉందో అంతవరకు కటింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడికి వస్తుంది మనకి బ్యాక్ పార్ట్ అనేది ఈ విధంగా. ఇప్పుడు ఇది ఎలా ఉందో అలాగనే కట్ చేసుకోవాలి. ఇలా ఈ పీస్ని ఇలా సగానికి కూడా పెట్టుకొని మనం కటింగ్ అనేది చేసుకోవచ్చు. ఇలా వచ్చింది కాబట్టిగా ఇక్కడ నుంచి ఇలా పెట్టుకొని మనం బ్యాక్ పార్ట్ అనేది కట్ చేసుకోవాలి. చూసారు కదా, మనకి బ్యాక్ పార్ట్ అనేది ఈ విధంగా ఒక పావు ఇంచు హాఫ్ ఇంచు ఖర్చుతో ఉంచి ఇలా కట్ చేసుకోవాలి. మనకి ఇక్కడ బ్యాక్ పార్ట్ కూడా అయిపోయింది. Next front part. Front పార్ట్కి వచ్చేసి మనకి ఇలా ఇచ్చారు వర్క్ అనేది. ఇది మనకి ఇలా ఇచ్చారు కాబట్టి మనం ఇప్పుడు ఇలా కట్ చేసుకోవాలి. ఇలా పెట్టుకొని ఇప్పుడు ఎలా ఉందో అలాగనే కటింగ్ అనేది చేసుకోవాలి. క్లాత్ వచ్చేసి చాలా జారిపోతుందండి, సిల్కీగా ఉంది క్లాత్. ఇలా కట్ చేసుకోవాలి. ఇది జాయిన్ చేసుకున్న తర్వాత ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకొని స్టిచ్చింగ్ చేసుకోవాలి.